దృడ సంకల్పం. దృడ సంకల్పం ఉంటేనే మనం ఏదేని సాధించగలం. దీనికి మనకు బెస్ట్ ఎగ్జాంపుల్గా మన యొక్క ప్రపంచ చరిత్రలో ఉన్నటువంటి పూర్వీకులను పరిశీలించినట్లయితే నేను చెప్పినటువంటి వ్యక్తులందరూ కూడా దృఢ సంకల్పం కలిగిన వాడు. గ్రీకు నగర రాజ్యంలో సోక్రటీస్, సోక్రటీస్ యొక్క శిష్యుడు ప్లాటో, ప్లాటో యొక్క శిష్యుడు అరిస్టాటిల్, అరిస్టాటిల్ యొక్క శిష్యుడు అలెగ్జాండర్. వాళ్ళ ముగ్గురు కూడా ప్రజా సంక్షేమం గురించి, రాజనీతి గురించి, శాస్త్రాల గురించి పరిశోధన చేస్తే ఆ పరంపరలో వచ్చినటువంటి అలెగ్జాండర్ వచ్చేసి ఒక మంచి దృఢ సంకల్పంతో ప్రపంచ విజేతన కావాలి అని చెప్పేసి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఆయన వచ్చేసి గ్రీకు పెల్లా అనేటువంటి ప్రాంతంలో జన్మించాడు. ఆ రాజ్యం నుంచి బయలుదేరి భారతదేశానికి రావటం జరిగింది. మనం చూసాం, ఆయన మూడు వందల యాభై ఆరు బీసీలో ఆయన వచ్చేసి జన్మించారు. మూడు వందల ఇరవై మూడులో ఆయన కాలం చేయటం జరిగింది. ఈ మధ్యకాలంలో మూడు వందల ఇరవై ఆరు బీసీలో భారతదేశానికి రావటం జరిగింది. అంటే ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే ఉన్నాడు ఆయన. ఈ ముప్పై మూడు సంవత్సరాలు కూడా ఆయన యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి ప్రపంచాన్ని జయించడం ప్రారంభించాడు. ఆ రోజుల్లో మనకి ఈ ట్రాన్స్పోర్ట్ లేదు, తర్వాత ఈ ప్రయాణ విధానం లేదు. సైనికులను అందరినీ ప్రోత్సహిస్తూ నిరుత్సాహానికి గురి కాకుండా వాళ్ళందరినీ ఆ గుర్రాల మీద వాటి మీదే ఆ దేశ దేశాలు దాటుతూ భారతదేశానికి రావటం జరిగింది. అనేక ప్రాంతాలను జయించడం జరిగింది. రాజ్యాలను జయించడం అంటే సామాన్య విషయం కాదండి. ఎంతో దృఢ సంకల్పం ఉంటే జయిస్తాం. అదే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవాడు కూడా తప్పనిసరి కూడా మంచి దృఢ సంకల్పం, అంటే అలెగ్జాండర్ లాంటి దృఢ సంకల్పాన్ని ఏర్పాటు చేసుకుంటే మనం ఖచ్చితంగా కూడా జాబును సాధిస్తాం. అది చిన్నదా పెద్దదని కాదండి, ఏదైనా సాధిస్తాం అన్నమాట. అది మన యొక్క దృఢ సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది. అలెగ్జాండర్ లాంటి దృఢ సంకల్పాన్ని ప్రతి విద్యార్థి కూడా కలిగి ఉండాలి.